విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, Karthika Masamలో ఉపవాసం గురించి ప్రత్యేకంగా Karthika Masam అంటే ఉపవాసాలే ఎక్కువ ఉంటూ ఉంటాయి, వాటి గురించి వివరిస్తారా?
తప్పకుండా వివరిస్తానండి. Karthika Masamలో ఉపవసించటం అనేది సర్వసాధారణం. ఎంత ఉండలేని వాళ్ళు కూడా ఒక రోజన్నా ఉందాం అన్నట్టుగా కార్తీక ఒక కార్తీక సోమవారం అన్నా ఉందాం, లేదా ఒక కార్తీక అట్లా ఏదో ఒకటి చేద్దామని అనుకుంటారు.
ఒక కార్తీక సోమవారం అయినా చేద్దామా, ఒక కార్తీక పౌర్ణమి. అవునండి.
కాకపోతే అసలు ఉపవాసం ఎందుకు పెట్టారు?
అవునండి.
ప్రతిదీ పుణ్యం పుణ్యం అని ఆలోచించకుండా మనం కొంచెం సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్తో ఆలోచించామనుకోండి, మనిషి ఆరోగ్యానికి Karthika Masam ఎలా ఉపయోగపడుతుంది అంటే అద్భుతమైన ఆరోగ్యాన్ని ప్రసాదించేదే Karthika Masam అండి.
అద్భుతమైన ఆరోగ్యం.
అద్భుతమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఏ రకంగా అంటే పొద్దున్నే బ్రహ్మముహూర్తాలు స్నానం చేయటంతో ఒకటి, తర్వాత దానం చేసి, అంటే అజ్ఞానాన్ని దానం చేసేసి జ్ఞానాన్ని తెచ్చుకుంటున్నాం మనం దీపదానంలో, అదొకటి.
అవునండి. దీపదానం
మూడోది ఉపవాసం ఒకటి. మన వాళ్ళ చెప్పనే చెప్పారు కదండి, లంకణం పరమౌషధం.
పరమ ఔషధం.
శుభ్రంగా ఒక పూట మన ఆ జీర్ణశక్తికి, అంటే మన డైజెస్టివ్ పవర్స్ అన్నిటికీ కూడా కొంచెం మనం ఫుల్ స్టాప్ పెడితే ఆ రోజున ఆ పవర్స్ వాడకుండా కామ్గా ఉండి కొంచెం తిరిగి సైకిల్ అంతా మంది శుభ్రపడుతుంది. ఆ రకంగా జీర్ణశక్తి వ్యవస్థనంతా కూడా ప్రక్షాళన చేసే కార్యక్రమమే మనకి ఉపవాసం.
నిజమండి.
అది మనం శాస్త్రరీత్యా చెప్పుకుంటే. ఇంకా ఉపవాసం ఉండటం ఏంటంటే దీంట్లో ప్రధానంగా పగటి కాలం సూర్యుడు తక్కువ మనకి.
అవునండి.
సూర్యుడు ఎంతసేపు ఆకాశంలో వెలుగుతూ ఉంటే మన యొక్క జీర్ణశక్తి అంతసేపు బాగుంటుంది.
మన జఠరాగ్ని
జఠరాగ్ని అంటే ఇప్పుడు సూర్యాస్తమయం అయిన తర్వాత తినద్దని పూర్వీకాలు పూర్వకాలం అంటే ఇప్పటికీ డాక్టర్స్ చెప్తూనే ఉన్నారు.
ఇప్పుడు ఎక్కువ చెప్తున్నారండి,
మన పూర్వీకులు ఎప్పుడూ అదే పాటించేవారు. ఇప్పుడు పాటించకుండా అర్ధరాత్రి అపరాత్రి ఉద్యోగాలు ఆహారాలు కూడా అదే సమయంలో చేస్తున్నారు కనుక వేళాపాళా ఉండటం అంటే వాళ్ళ ఉద్యోగాలు అలాగ ఉంటున్నాయండి.
వేళాపాళా ఉండట్లే. అవునండి,
నైట్ డ్యూటీ చేసిన వాడు ఎప్పుడు వచ్చి అన్నం తింటాడు?
నిజమేగా.
ఆరు గంటలకు డ్యూటీకి వెళ్ళాలంటే ఆరు గంటలకు అన్నం తిని వెళ్ళే అవకాశం ఉన్న వాళ్ళు తింటారు. మరి తర్వాత ఇంటికి వచ్చి తిన్న వాళ్ళు అలాగే తింటారు కదా.
అవును.
ఏ అర్ధరాత్రిలో తినవాల్సి అంటే ఇప్పుడున్న నిరుద్యోగ సమస్య కానీ ఉద్యోగాలు కానీ చూసుకుంటే వాళ్ళ ఉద్యోగ నియమ నియామకం బట్టి, అంటే ఉద్యోగ వేళలను బట్టి వాళ్ళు భోజనం చేయాల్సి వస్తుంది. కానీ ఆరోగ్య శాస్త్రరీత్యా చెప్తే సూర్యాస్తమయానికి ముందు తినమన్నారు. ఇక్కడ కూడా ఏంటంటే ఉపవాసాల్లో రకరకాలు ఉన్నాయండి. పూర్తిగా రోజంతా ఉపవసించడం ఒకటి, నక్తాలంటారు. అంటే పొద్దున్నంతా ఉపవాసం ఉండి రాత్రికి తింటారు. కొంతమంది పొద్దున్న తినరు, రాత్రి తినరు.
మరి
మధ్యాహ్నానికి అపరాహ్న వేళ దాటిన తర్వాత సూర్యాస్తమయానికి ముందు ఏదో కొంచెం స్వల్ప ఆహారంగా, అంటే పళ్ళు ఫలాలు అవ్వచ్చు, లేదంటే లైట్గా అంతే ఏదో పిండితో చేసుకున్నదో ఏదో ఉప్మాను దోశలో లైట్గా చేసుకుని అది మాత్రం తిని రాత్రికి ఏమీ తినరు.
ఇలా మూడు రకాల ఉపవాసాలు చేస్తారు. నక్తాలు ఉంటారు, అపరాహ్న వేళ దాటిన తర్వాత తినేవాళ్ళు ఉంటారు, రోజు మొత్తం ఉపవాసం ఉండేవాళ్ళు ఉంటారు. అలా రకరకాల ఉపవాసాలు ఎవరి అంటే కుటు కుటుంబ వ్యవ నేపథ్యం కూడా ఉంటుందిగా.
వీలుని బట్టి.
మాకు రాత్రిపూట నక్తాలే అలవాటు అండి, మేము మధ్యాహ్నాలు తినం, మా ఇంట్లో అందరూ అలాగే చేశారని చెప్తూ ఉంటారు. సో ఆ రకంగా చేసేవాళ్ళు ఉంటారు,
అవునండి. ఎవరి ఆచారం బట్టి వాళ్ళు.
ఎవరి ఆచారం బట్టి వాళ్ళు. తర్వాత ఈ ఉపవాసం చేయటం అనేది కూడా ఆ జీర్ణ వ్యవస్థని సక్రమంగా చేసుకోవడం కోసమే. సూర్యుడు ఉన్నంతసేపే మనం తినాలి కనుక, సూర్యుడు తక్కువ కాలం ఉంటాడు కనుక Karthika మాసంలో మనం పగలంతా ఉపవాసం చేయటం వలన ఏదో సూర్యాస్తమయం లోపల చుక్కలు చూసి తినమంటారు కదా, ఆ చుక్కల రంగాన్ని తినేస్తే మనకి ఇంకా అజీర్ణం అనేది ఉండదు, జీర్ణ వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేస్తుంది.
అవునండి.
ఇది శాస్త్రరీత్యా చెప్తున్నారు. ఇంకొకటి, ఆకలి వేసినప్పుడు మరి శివనామం చేసుకుంటూ ఆకలిని జయించే మార్గం కూడా Karthika Masam మనకి ఇచ్చింది.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఆకలి వేస్తుంది, ఉపవాసం ఉన్న వాళ్ళకి ఆకలి వేదన ఏం కాదు, వేస్తుంది.
వేస్తుంది.
ఆ వేసినప్పుడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటే నూట ఎనిమిది సార్లు హాయిగా అనుకోండి, ఆకలిని జయించగలుగుతారు మీరు.
అబ్బాబ్బా, ఆకలిని జయిస్తా.
అంటే ఆకలిని జయిస్తాం మనం, అలా సమయం గడిచిపోతుంది. ఇంకొకటి, ఉపవాసం ఉన్నామని చెప్పేసి ఏదో రకమైన కాలక్షేపం చేయకుండా కాస్త శివపురాణం తీసుకొచ్చి చదవటం, లేకపోతే లలితా సహస్రం పారాయణ చేయటం, లేదంటే నమశివాయ అని పంచాక్షరి మంత్రాన్ని జపించుకోవటం, ఇలా చేయటం ద్వారా మనకి ఉపవాసం ఉన్న ఫీలింగ్ అనేది రాదు మనకి.
అవునండి. రాదు.
ఏదో ఉపవాసం ఉన్న ఆకలేసేస్తుంది అని. తర్వాత సమయం కూడా సత్కాలక్షేపంతో మనం పూర్తి చేయగలుగుతాం. తర్వాత పొద్దుకంగానే చుక్కలను చూసి కాస్త కాళ్ళు చేతులు కడుక్కొని దీపం పెట్టుకొని, మళ్ళీ శివ సన్నిధానంలో ఒక చిన్న దీపం పెట్టుకొని, మళ్ళీ కాస్త ఏదో నైవేద్యం పెట్టి శివుడికి ఆ వండుకున్నది ఏదో తినేసి తర్వాత కాస్త ధ్యానం చేసుకుంటూ కూర్చుంటే శివ ధ్యానము, అయితే శివ పురాణం పారాయణ చేయటము, కార్తీక పురాణం తీసుకొచ్చి ఇచ్చేయటము, ఏదో ఒకటి చేస్తే కనుక ఉపవాస ఫలితం చక్కగా దక్కుతుంది మనకి. నమశివాయ.
నమశివాయ.